మైక్రో irrigation system వాడుతున్నటువంటి ప్రతి రైతు దగ్గర ఉండవలసింది ఈ pressure gauge meter. ఇది ఈ విధంగా ఈ సిస్టమ్కి ఇన్స్టాల్ చేయబడి ఉంటుంది, లేకపోతే సపరేట్గా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఉన్నవారు ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే ప్రజెంట్ మా ఫామ్లో ఈ తోటలో ఆరు సబ్ లైన్స్, ఆరు గేట్ వాల్ అనేవి ఉన్నాయి. ఆరు గేట్ వాల్లు ఆన్ చేసినప్పుడు ఇక్కడ ప్రెజర్ చూసుకున్నట్టయితే వన్ కేజీ కంటే బిలో పడిపోతుంది, one K G per centimetre square దానికంటే కిందికి పడిపోతుంది. ఆ టైంలో ఏమవుతుందంటే అన్ని మొక్కలకి సమాంతరంగా నీళ్ళు అనేది వెళ్ళవు. ఇప్పుడు మేము చూసుకున్నట్టయితే ఈ పొలంలో డ్రిప్ ఒక్కొక్క చెట్టు దగ్గర గంటకు నాలుగు లీటర్లు డిశ్చార్జ్ అయ్యే విధంగా ఇచ్చుకున్నాము. ఆ నాలుగు లీటర్లు అనేది కరెక్ట్గా డిశ్చార్జ్ అవ్వవు, నాలుగు కంటే తక్కువగా డిశ్చార్జ్ అవ్వడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో మేము గేట్ వాల్స్ అయితే ఆరిట్లోనూ మూడు ఆఫ్ చేసుకొని మూడు ఆన్లో పెట్టుకుంటూ ఉంటాము. ఈ విధంగా మూడు ఆన్లో పెట్టుకున్నప్పుడు ప్రెజర్ అనేది వన్ కంటే అబోవ్ ఉంటుంది. ఆ టైంలో ప్రతి చెట్టు దగ్గర నాలుగు లీటర్ల చొప్పున కరెక్ట్గా డిశ్చార్జ్ అవుతుంది. ఇది ఈ విధంగా పనిచేస్తుంది. అంతేకాకోకుండా ఇలాంటి సపరేట్ pressure gauge meter తీసుకొనేసి మన డ్రిప్ సిస్టమ్ ఎండింగ్లో దీన్ని ఇన్స్టాల్ చేసి చెక్ చేసుకోవడం ద్వారా కూడా మనకు ప్రెజర్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఈ pressure gauge meter ద్వారా ప్రతి మొక్కకి సమాంతరంగా నీళ్లు అందుతుందా లేదా, లేకపోతే చివరి చెట్టుకు నీరు అందుతుందా లేదా కూడా సింపుల్గా తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇరిగేషన్ అప్డేట్స్ కోసం REDYPLASTని ఫాలో అవ్వండి.